మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ Sridhar, nine two nine five nine zero nine eight one nine నా సెల్ నెంబర్ అండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నట్టయితే తర్వాత ఆ నెంబర్కి స్క్రోల్ అవుతూ ఉంటుంది, అది చూసి మీరు అడగవచ్చు. ఇప్పుడు సింహరాశి వారికి పదహారవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. అందులో భాగంగా ముఖ్యంగా జన్మంలోనే కుజ కేతువుల యొక్క సంచారం జరుగుతోందండి. కుజుడు జన్మంలోనే అంటే సింహంలోనే ఇరవై ఆరో తారీఖు వరకు అంటే పదకొండు రోజుల పాటు సంచారం చేస్తున్నారు. తదుపరి ఐదు రోజులు కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతూ ఉందండి. ఇక్కడ జన్మంలో కానీ ద్వితీయంలో కానీ ఈ కుజుని యొక్క సంచారము శుభ ఫలితములను ఇవ్వజాలదు. జన్మంలో ఉన్నప్పుడు శరీరానికి గాయాలవటము, మనసు పరిపరి విధాలుగా చెడువైపు ఆకర్షితులవటము, చెడు ఆలోచనలు రావటము, మళ్ళీ ఇంతకుముందు మనకి ఏదైనా అలవాటు ఉండి బలవంతంగా దూరం చేసుకున్నాం అనుకోండి, దాటి వైపు మళ్ళీ యూటర్న్ తీసుకోవడానికి ప్రయత్నం చేయటము జరుగుతూ ఉంటుంది. అట్లాగే ద్వితీయ స్థానంలో కుటుంబంలో కొంత అసంతృప్తి ఇవన్నీ కనబడేటటువంటి అవకాశం మనకు కనబడుతూ ఉంటుంది. ధన ఆదాయం తగ్గుతుంది, వాక్కులో కఠినత్వం పెరుగుతుంది. అలాగే మనకి నేత్రాలకు సంబంధించిన వ్యాధులు ఎవరైనా ఉన్నట్టయితే కొంచెం ప్రకోపించేటటువంటి అవకాశం ఉంటుంది. అలా కుటుంబంలో కూడా ఏమాత్రము ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు ఉండవు. ఈ విధంగా మనకి ఈ సింహరాశిలో కుజుని యొక్క సంచారము కనబడుతూ ఉంటుంది. ఇక ద్వితీయ స్థానంలోనూ జన్మంలోనూ కూడా శుభ ఫలితాన్ని ఇవ్వట్లేదండి కుజుడు. ఇకపోతే కేతువు కూడా జన్మంలోనే ఉన్నారు. జన్మంలో ఉన్నప్పుడు ఈయన కూడా సేమ్ అదే ఫలితాలండి. అక్కడ ఆదాయం తగ్గటము, కొంచెం గాయాలు అవ్వటము, ప్రవర్తన కొంచెం చెడుగా చెడువైపు ఎక్కువగా లాగటము లాంటివి చేస్తూ ఉంటాయి. మీరు బలవంతంగా దాన్ని అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా కాలంగా మానేసి ఉన్నారు కాబట్టి. ఇప్పుడు మానేసి లేదు, కంటిన్యూ అవుతుంది అనుకోండి, మరింత విజృంభిస్తూ ఉంటారు మరింత విజృంభిస్తూ ఉంటారు ఆ దుర్వ్యసనాలకు బానిస అయిపోయి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా అక్కడ కలుగుతూ ఉంటాయి. ఇక్కడ జన్మంలోనే కుజుడు కేతువు ఉన్నారు కాబట్టి వీరికి రెండు గ్రహాలు ఒకే రకమైన ఫలితాలు ఇవ్వడం ద్వారా మరింత ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ఇకపోతే సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్నదండి. సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారము శుభ ఫలితములను ఇవ్వజాలదు. అంటే ఏ విధమైన ఫలితాలు ఇస్తుంది అన్నట్టయితే భార్యాభర్తల మధ్యన అభిప్రాయ భేదాలు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అలాగే జాయింట్ వ్యాపారం చేస్తుంటారు కొంతమంది, కొంత అంటే భాగస్వామ్యంలో వీరింత వీరింత అని చెప్పి ఏవో డబ్బులు పెట్టుకుని వ్యాపారం చేస్తూ ఉంటారు. అలాగే ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, పది మంది కావచ్చు. ఆ వచ్చిన లాభాలు నష్టాలు కూడా అదే రీ రీతిలో అదే రేషియోలో దాన్ని పంచుకుంటూ ఉంటారు. వాటి వారి మధ్యన కూడా అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఈ సింహరాశి వారికి అష్టమ స్థానంలో శని, అష్టమ శని అంటారు. ఇది కూడా అష్టమ శనిలో అష్ అష్టమ స్థానం అనేటటువంటిది ఆయుస్థానము. శని భగవానుడు ఆయుకారకుడు. అష్టమ స్థానంలోనే ఆయుకారకుడైనటువంటి శని ఉండటం ద్వారా వీరికి కొన్ని దుర్వార్తలు మనకి ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, బాగా ఆప్తమిత్రులు కావచ్చు, వారికి ఏదో జరిగింది అనేటటువంటి వారి గురించిన చెడు వార్తలు వినేటువంటి అవకాశం ఉంటుంది. పెద్ద దుఃఖం కలుగుతుంది. అయిన వాళ్ళైతే పెద్ద దుఃఖం కలుగుతుంది. అలాగే హఠాత్తుగా ధన ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఆ కలహాలు వచ్చే అవకాశం ఉంటుంది. పరాభవాలు ఇవన్నీ కూడా జరిగే అవకాశం శని భగవానుడు అష్టమ స్థానంలో జరిగేటప్పుడు జరుగుతుంది. కాబట్టి ఇది మనం ఇప్పుడు పదిహేను రోజుల గురించి చెప్పుకుంటున్నాము, కానీ నిజానికి చెప్పాలి అన్నట్టయితే శని భగవానుడు అక్కడ రెండున్నర సంవత్సరాల పాటు ఉంటాడు. ఒక నెల ఎంతో అయింది, మిగతాదంతా కూడా అక్కడే ఉంటారు. కాబట్టి వీరు వీలున్నట్టయితే ఈ కాలంలో ఈ పదిహేను రోజులను కూడా కాదండి, మొత్తం మీద ఆయన రెండున్నర సంవత్సరాలు అదే రాశిలో అష్టమ స్థానంలోనే ఉంటారు. కాబట్టి ఈ సింహరాశి వారు శనికి శాంతి చేసుకోవటం అనేది ఒక సూచన, చెప్పుకోదగిన సూచన. ఇకపోతే భాగ్యస్థానంలో భాగ్యస్థానంలో శుక్ర భగవాను యొక్క సంచారం జరుగుతోందండి. భాగ్యస్థానంలో శుక్ర భగవాను యొక్క సంచారం తీసుకున్నట్టయితే చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి భాగ్యం భాగ్యస్థానం అనేటటువంటిది పంచమ స్థానానికి ఈక్వల్, స్థానాత్ భావాద్భావం అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది. ఐదవ స్థానం నుంచి ఐదవ స్థానం, ఐదవ స్థాన ఫలితాలు ఏవైతే ఉన్నాయో అంటే భక్తి, ప్రేమ ఇట్లాంటివన్నీ ద్విగుణీకృతం అవుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్యన అనుకూలత పెరుగుతూ ఉంటుంది. ప్రతిదీ సృష్టిలో మనకి చాలా అదృష్టమేనండి. కడుపు నిండా తినడం ఒక అదృష్టం, సమయానికి తినడం ఒక అదృష్టం, తినది అరాయించుకోవటం ఒక అదృష్టం, మంచి నిద్రపోవటం అదృష్టం, ఒక వాహనం ఉండటం అదృష్టం, ఈ సొంత ఇల్లు ఉండటం అదృష్టం, మంచి భార్య, మంచి పిల్లలు, ఇవన్నీ కూడా అదృష్టం కిందే వస్తాయండి, భాగ్యం కిందే వస్తాయి. ఈ భాగ్యస్థానంలో శుక్రుడు ఉండటం వల్ల ఇన్ని భాగ్యాలు మనం పొందగలుగుతాము. అట్లాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. అట్లాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా శుభప్రదమైన కాలంగా మనం చెప్పుకోవచ్చును. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ శుక్ర భగవాన్ ప్రసాదిస్తూ ఉన్నాడు. ఇకపోతే ఏకాదశ స్థానంలో గురు యొక్క సంచారం అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి ఏకాదశ స్థానం అనేటప్పటికే దాని పేరు లాభస్థానం. వద్దంటే డబ్బు అన్నట్టుగా వస్తుంది. మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ లాభాలు పొందగలుగుతారు. అలాగే ఒక ప్రభుత్వోద్యోగి ఉన్నాడు అనుకోండి, ఆయన ఎక్స్ట్రా ఆదాయం పొందడానికి ఏముంటుందండి? ఏముండదు. కానీ వారికి ఒక ప్రమోషన్ రావటము, లేకపోతే సంవత్సరం సంవత్సరం పడేటట్టు ఒక ఇంక్రిమెంట్ పడటము లాంటివి ఏదో సమ్వన్ జరిగేటట్టు అవకాశం ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనకి కొన్ని ఈ ప్రభుత్వ రీత్యా రావాల్సిన రాకపోవటం, రాకపోవడం వాళ్ళకి రావటం లాంటివి జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీకు ఈబీ క్రాసింగ్ అంటారు, అలా అని చెప్పేసి ప్రమోషన్ రాకపోయినప్పటికీ కూడా జీతం పెరిగే అవకాశం. అంచేత అటువంటి అవకాశాన్ని కూడా ఈ గురు భగవానుడు కల్పించే అవకాశం ఉంటుంది ఈ లాభస్థానంలో ఉండటం ద్వారా. ఇకపోతే వ్యయస్థానంలో రవి బుధ రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతోందండి. రవి కానీ బుధుడు కానీ వ్యయస్థానంలో మంచి ఫలితములను ఇవ్వజాలరు. వ్యయస్థానంలో ఉండటం వల్ల ధనం బాగా ఖర్చు అవుతూ ఉంటుంది. అలాగే శత్రుభయం పెరుగుతుంది, మనోవిచారం కలుగుతూ ఉంటుంది. అలాగే కొంతమందికి కలతర నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కారాగారం కూడా పడవచ్చు కొంతమందికి. ఎందుకనంటే మనం చెప్పుకున్నాం కదా, సుమారుగా డెబ్భై లక్షల మందికి ఒకటే జరిగేటటువంటి అవకాశం ఉండదు. కానీ ఇక్కడ జరగదు. కానీ ఇక్కడ కొంతమందికి అందులో పరమ దుర్మార్గులు ఉంటారు, పరమ పుణ్యాత్ములు ఉంటారు. ఆ దుర్మార్గులకి కారాగార శిక్ష పడే అవకాశం కూడా లేకపోలేదు. ఇది గమనించుకోగలరు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఈ రవి బుధుల యొక్క వ్యయస్థాన సంచారం వల్ల కలిగేటటువంటి విషయాలు. ఇంకా ప్రతి రాశికి ప్రతి వాళ్ళకి కూడా కొన్ని అనుకూలం, ప్రతి కొన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తూనే ఉంటాయి. దీని గురించి మీరు కంగారు పడాల్సిన పని లేదండి. వీటికి పరిష్కార వీటికి దోషాలను ఏవైతే చెప్ ఎవరైతే చెప్పారో వారే పరిష్కారాలు కూడా చెప్పారు. వారు చెప్పిన పరిష్కారాలే నేను చెప్తున్నాను మీకు. రోజు పూజలో రెండు నిమిషాలు ఆ నవగ్రహ స్తోత్రాలు, గాయత్రియో ఏదో ఒకటి చదువుకోండి. వీటి నుంచి చాలా సులువుగా మీరు బయటపడగలుగుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. శుభం భూయాత్.